సో మొన్నటి నుంచి కూడా మనం చిన్న చిన్న కరెక్షన్స్ అనే మనం మన ఛానల్లో తెలుసుకుంటున్నాం. ఎందుకంటే ఈ చిన్న చిన్న విషయాలే మనకు చాలామందికి ఏమవుతుందంటే మనకు తెలియక ఆ ప్లేస్మెంట్స్ అనేది ఇక్కడ ఉంటే బాగుంటుంది, ఇంకా బెనిఫిట్ ఉంటుంది మనకు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాలి, చతుర్దిశలు నాలుగు దిశలు ఉన్నాయి. ఆ నాలుగు దిశలలో ఏ ప్లేస్లో ఏ వస్తువు ఉండటం వల్ల మనకి బెనిఫిట్ వస్తుందో తెలిస్తే ఆ ప్లేస్మెంట్ అనేది మనం కరెక్ట్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఇక్కడ మనము ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, చాలామంది ఇంట్లో ఇప్పుడు మా డాడీ ఉన్నారు, మా డాడీ ఎక్స్పైర్ అయ్యారు, మా అమ్మమ్మ ఎక్స్పైర్ అయ్యారు, తాతయ్య గారు ఎక్స్పైర్ అయ్యారు, లేదా మా ఇంట్లో మమ్మీ ఎక్స్పైర్ అయ్యారు. సో వాళ్ళది ఏముంది, మంచి ఫోటో, వాళ్ళ డేట్ మంచి వాళ్ళ డేట్ వేసేసి బాగున్ను డెత్ అని చెప్పి వాళ్ళు రాసుకొని మంచి ఫోటో ఫ్రేమ్ కట్టించి పెడతారు. కాబట్టి ఇక్కడ ఎక్కడ పెట్టాలి అసలు? నేను నేను తూర్పు గోడకు పెట్టాలా, ఉత్తరం పెట్టాలా, పడమరకు పెట్టాలా, దక్షిణానికి పెట్టాలా, ఎటు పెట్టాలి? ఎప్పుడైనా సరే కానివ్వండి, పెద్దవాళ్ళ ఫోటో అది ఎవరైనా, మీ నానమ్మ, మీ తాతయ్య, మీ డాడీయా, మీ మమ్మీయా, ఎవరైతే ఎక్స్పైర్ అయ్యారో వాళ్ళ ఫొటోస్ ఎప్పుడు కానీ దక్షిణ దిశలో ఉండాలి. దక్షిణ దిశానికి సెంటర్ పాయింట్ చూసుకొని అక్కడ నుంచి అట్లా అట్లా పెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు, నో ఇష్యూ. సెంటర్ పాయింట్ అంటే అటు ఆగ్నేయానికి కాకుండా ఇటు నైరుతి కాకుండా ఆ సెంటర్ పాయింట్లో చూసుకొని బ్యాలెన్స్ చేయండి. ఒక నాలుగు ఫొటోస్ ఉన్నాయంటే ఆ సెంటర్ పాయింట్ చేసుకుని ఆ నాలుగు నాలుగు ఫోటోలు దక్షిణం గోడకి పెట్టాలి. ఎవరైతే ఎక్స్పైర్ అయ్యారో వాళ్ళవి మాత్రమే పెద్దవాళ్ళవి దక్షిణం గోడకు ఉండాలి. అది అది మనకి ఎందుకు దక్షిణం గోడకి ఎందుకు ఉండాలి గురువుగారు, దక్షిణానికి ఉండే ఏమవుతుంది, మేము ఉత్తరం కూడా పెట్టుకోవచ్చు కదా అని అంటాం. కరెక్ట్ అబ్జర్వ్ చేసినట్టయితే మన పెద్దోళ్ళు కావచ్చు, వాళ్ళు ఉన్నా లేకపోయినా సరే కానీ మన మంచి కోరుతారు. నా మన్మడు మంచిగా ఉండాలి, నా కొడుకు మంచిగా ఉండాలి, ఇది మనం వాళ్ళ ఆశీర్వాదం మనకు కావాలి. సో ఆశీర్వాదం ఎట్లా లభించాలి మనకి? దక్షిణం గోడ అనేది ఏంటిదంటే వ్యయస్థానం, ఇది మన ఖర్చు స్థానం. ఇది దక్షిణం గోడ అనేది మన అన్నెసెసరీ ఎక్స్పెండిచర్స్, మన హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఏదైనా సరే కానీ రేజ్ అయ్యేది దక్షిణం దిశ నుంచి. సో దక్షిణం దిశకు పెట్టి వాళ్ళు చూడటం ఎది చూస్తున్నారు, నీ ధనస్థానాన్ని చూస్తారు, కుబేర స్థానాన్ని చూస్తారు. సో నా కొడుకుకి ఎప్పుడు ఫైనాన్షియల్ ఇష్యూస్ రావద్దు, నా కొడుకుకి మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ కావాలి, వాళ్ళ ఫ్యామిలీ మంచి డెవలప్మెంట్ కావాలి, నా మనమడు మంచిగా ఉండాలి, నా కొడుకు మంచిగా ఉండాలి అన్నట్టు వాళ్ళ ఆశీర్వాదం అనేది నీకు దక్షిణం నుంచి ఉత్తరానికి ఎప్పుడైతే చూస్తారో, నీ ధనస్థానాన్ని చూసినప్పుడు వాళ్ళ ఆశీర్వాదం అనేది నీకు అందుతుంది. కాబట్టి ఇవన్నీ ప్రాక్టికల్ పాయింట్స్. ఇవి ఏదో ఏ పుస్తకాల్లో రాసి ఉండదు, ఏదో ఇక్కడ పెట్టండి అని అంటుంటే కానీ దానికి అసలు అసలు అంతరార్థం ఏంటిది అనేది నేను మీకు ప్రతి ఒక్కరికి చెప్తాను. ఎందుకంటే పూర్తిగా తెలుసుకొని మీరు ఆ పరిహారం చేసినట్టయితే ఇంకా మీకు కాన్ఫిడెన్స్ ఉంటుంది. అందుకని నేను ప్రతి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామందికి ఏమిస్తుంది, దక్షిణాన్ని పెట్టుకో అని చెప్పేస్తే అయిపోతుంది కదా అనుకుంటారు. కానీ పెట్టేది ఎందుకనేది నీకు రీజన్ కూడా తెలియాలి కదా, దక్షిణానికి ఎందుకు పెడుతున్నా. ఇప్పుడు నేను చెప్పింది మీకు ప్రాక్టికల్గా అర్థమై ఉంటుంది. సరే గురుగారు, మరి పెద్దోళ్ళది అటు పెడతాం, మరి మాది ఎటు పెట్టుకోవాలి, మాది ఎటు సైడ్ ఉండాలి? ఇప్పుడు మీరు దక్షిణానికి పెట్టినప్పుడు మళ్ళీ కలర్ ఏమి ఉండాలి, ఇది కూడా డౌట్ వస్తుంది. దక్షిణానికి పెట్టినప్పుడు ఎప్పుడు కానీ గోల్డెన్ కలర్ ప్రిఫరబుల్. అంటే నా వెనుక ఉంది కదా, ఇప్పుడు మీకు ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఈ గోల్డెన్ కలర్ అనేది ప్రిఫరబుల్. ఈ కలర్ అనేది వేసి మీరు దక్షిణానికి పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే మీరు మీ ఫొటోసు, మీ ఫ్యామిలీ ఫోటో మెంబర్స్, ఇప్పుడు చాలామంది నా దగ్గరకు వస్తారు, సార్ మా మా ఫ్యామిలీలో ఎక్కడ కానీ ఒక అండర్స్టాండింగ్ లేదు, పిల్లలలో కూడా ఎప్పటికి డిస్టర్బెన్స్ ఉంది, వాళ్ళకి ఎప్పుడు కానీ కొంచెం ఆటంకాలు వస్తున్నాయి ఎడ్యుకేషన్లో కానీ, మెమరీ పవర్ లాస్ ఉంది అన్నప్పుడు మేమేం చేస్తామంటే ఒక మంచి ఫ్యామిలీ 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 ఫోటో ఒకటి తీసుకొని దాన్ని ఆ బార్డర్ అనేది బ్లాక్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ లేదా బ్రౌన్ కలర్ కానీ ఫ్రేమ్ కట్టించేసి ఆ ఫోటోని ఏం చేయాలంటే ఉత్తరం కూడా పెట్టుకోవాలి. సెంటర్ పాయింట్ ఉత్తరానికి అంటే ఈశాన్యానికి ఉత్తరానికి సెంటర్ పాయింట్ చూసుకొని అక్కడ మీది పెట్టుకోవాలి. ఎవరిది? మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే మేము ఉన్నాం, మీ పెద్దవాళ్ళది ఎప్పుడైతే దక్షిణానికి పెట్టుకోవాలి. మీదేంటంటే ఫ్యామిలీ ఫోటో ఎప్పుడు కానీ ఉత్తరానికి ప్రిఫరబుల్ ఇవ్వండి. ఎందుకంటే ఉత్తరం అనేది మన డెవలప్మెంట్ ప్లేస్ అనమాట. మన ఎదుగుదల మన ఎదుగుదల ఎక్కడి నుంచి వస్తుందంటే ఉత్తరం నుంచి. సో మీ పిల్లలు మంచిగా చదువుకోవాలి, మీ జాబ్లో డెవలప్మెంట్ మంచిగా ఉండాలి, మీ హెల్త్ బాగుండాలి, మీ పేమెంట్స్ రావాలి, నా వంశం అభివృద్ధి జరగాలి అనుకుంటే మీ ఫ్యామిలీ ఫోటో ఎప్పుడు కానీ నార్త్ వాళ్ళకి పెట్టండి. ఇది ప్రాక్టికల్ థీరీ. ఇది నేను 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 ఎంతో నేను చెక్ చేసి కొన్ని వేల వందల మందికి నేను చెప్పాను. వాళ్ళు కూడా ప్రాక్టికల్గా చేసి చేంజెస్ చూసిన తర్వాత నాకు చెప్పడం వల్ల నా bhavishyakriya ఛానల్ ప్రేక్షకులకి ఈ చిన్న వీడియోలో నేను చెప్దామని చెప్పి చెప్పాను. కాబట్టి మీ ఫొటోస్ ఎప్పుడైనా ఇటు సైడ్ ప్రిఫరెన్స్, పెద్దవాళ్ళది ఎప్పుడైనా కానీ దక్షిణం, మీది ఉత్తరం ప్రిఫరెన్స్. కాబట్టి ఈ యొక్క చిన్న వీడియో ఈ వీడియోలను పరిహారం చేసి ప్రతి ఒక్కరు లాభాలు పొందాలని కోరుతున్నాను.